హాయ్ అండి, welcome back to my channel మా వంటిల్లు. ఈరోజు మా వంటిల్లులో స్పెషల్ ఏంటి అని అంటే ఉప్పుపిండి. ఉప్పుపిండి స్పెషల్ ఏంటి అని అనుకుంటున్నారా? లేదండి, నాకు తెలిసి ఏ వంటకం అయినా నాకు స్పెషలేనండి. వంట చిన్నదైనా పెద్దదైనా అది స్పెషలే అన్నమాట. అయితే ఈరోజు మా వంటింట్లోని ఏంటి అని అంటే ఉప్పుపిండి చేస్తున్నాను అనమాట. చాలా రుచిగా ఉంటుందండి ఈ ఉప్పుపిండి. బయట బియ్యం నూక కొనుక్కొనైనా చేసుకోవచ్చు, లేదా ఇంట్లోనే రేషన్ బియ్యం కానీ ఉంటే ఇలాగా కడిగేసి ఎండబెట్టుకోవచ్చు అనమాట. ఎండబెట్టుకొని నూక తయారు చేసుకోవచ్చు, మిక్సీ పట్టించుకొని ఉప్పిండి అన్నది చేసుకోవచ్చు. అయితే నేను ఈ బియ్యాన్ని అయితే కడిగేసి ఇలా ఇంట్లోనే అంటే కొద్దిగానే లేండి, ఈ గ్లాస్తో గ్లాస్ బియ్యం చేస్తున్నాను అనమాట. ఉప్పిండి గ్లాస్ బియ్యమే కదా అని ఇలా ఇంట్లోని ఫ్యాన్ దగ్గరే ఆరబెట్టేసాను. అయితే ఇప్పుడు దీన్ని మనం మిక్సీ పట్టించుకుందాము.
ఈ ఉప్పు పిండిని ప్రయాణాల్లోని వాటిల్లోని చేసుకొని పట్టుకెళ్తే మనకి అంత వేరు ఆకలి కూడా వేయదండి. అయితే ఇప్పుడు ఈ ఉప్పు పిండికి కావాల్సిన బియ్యం నూకను నేను మిక్సీ పట్టేసాను. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టేసి ఉంచాను అనమాట. ఇప్పుడు స్టవ్ మీద ఐరన్ మూకుల్లోని ఇవాళ నేను చేస్తున్నానండి. మీరు మామూలు మూకుల్లో ఏ మూకుల్లో అయినా చేసుకోవచ్చు. అయితే స్టవ్ వెలిగించుకొని మూకుడు స్టవ్ మీద పెట్టుకొని పచ్చిమిర్చి, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని నూనె బాలీలో వేసుకొని కొద్దిగా ఇంగువ వేసుకొని పోపుని వేయించుకోవాలండి. వేయించుకున్నాక నేను గ్లాసుడే బియ్యం నూక తీసుకున్నాను కదా, అందుకు కరెక్ట్గా 2 గ్లాసులు నీళ్ళు అన్నవి వేసుకోవాలన్నమాట. 2 గ్లాసుల కన్నా ఇంకెక్కువ వేయక్కర్లేదు. కొద్దిగా పెసరపప్పు వేసుకోండి, రుచి చాలా బాగుంటుంది ఉప్పు పిండిది. తగినంత ఉప్పు వేసుకోండి. వేసుకొని మరగనివ్వండి. ఎసరు రాగానే గ్లాసుడు బియ్యం నూక తీసుకోండి. తీసుకొని ఉండలు కట్టకుండా ఇలాగా ఎసట్లో పోస్తూ కలుపుతూ ఉండండి. చాలా సులువుగా అయిపోతుందండి. సిమ్లోనే పెట్టి ఉడికించండి. ఒకసారి మళ్ళీ కలపండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టేయండి. ఒక 5 నిమిషాలు అయిపోయాక మళ్ళీ కలుపుతూ ఉండండి. హైలో మట్టుకు పెట్టకండి, సిమ్లోనే ఉంచాలి. 5 నిమిషాలకి 3 నిమిషాలకి అలాగా కలుపుతూ ఉండండి.
పెసరపప్పు మనం ఇందులో వేయడం వల్ల మనకి వేడైతే చేయదండి. మామూలు గోధుమ నూక ఉప్మా అనుకోండి, కొంచెం చాలామందికి వేడి చేస్తుంది. చూడండి, 5 నిమిషాలు అయిపోయిన తర్వాత ఈ విధంగా దగ్గరికి అయిపోతుంది అనమాట. అప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేయండి. వేసి మళ్ళీ బాగా కలపండి. కలిపి మళ్ళీ ఒక 2 నిమిషాలు పొయ్యి మీద మూత పెట్టి ఉంచండి. దింపే ముందు హై ఫ్లేమ్లో పెట్టి స్టవ్ని ఆఫ్ చేసి ఒక పావు గంట ఉమ్మగిల్లనివ్వండి. పావు గంట ఉమ్మగిల్లితే మంచి టేస్ట్ వస్తుందండి. విడివిడిగా కూడా ఇలాగ చల్లారుతుంది, విడివిడిగా కూడా అవుతుందన్నమాట. లంచ్ బాక్స్కి కానీ టిఫిన్ బాక్స్కి కానీ జర్నీస్లో కానీ పట్టుకెళ్ళడానికి అయితే ఇది చాలా బాగుంటుందండి. ఇంకా పావు గంట అయితే అయిపోయింది. ఎలా ఉందో ఇప్పుడు చూద్దాము. చూడండి ఎంత బాగుందో, చూస్తేనే తినాలని అనిపిస్తుంది కదా. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా అయిపోతుంది అనమాట, ఉంటుందన్నమాట. మరి మీరు కూడా ఒకసారి ఇంటి దగ్గర ఇది ట్రై చేసి చూడండి. ఈ ఉప్పు పిండి అన్నది కొబ్బరి పచ్చడితో కానీ, పల్లీ పచ్చడితో కానీ, దోస ఆవకాయ, ఆవకాయ టమాటా పచ్చడి దేంతోనైనా కలిపి తింటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. అయితే ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాము. నేను ఈ రోజైతే పెరుగుతోని తింటున్నాను. పెరుగు కాంబినేషన్లో కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. మరి ఈ ఉప్పు పిండి, మా వంటింట్లో ఉప్పు పిండి కానీ మీకు నచ్చితే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వంటలు సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకునే వంటలు మన ఛానల్లో ఉంటాయండి. Okay, thank you.